Praise the Lord. ఈరోజు వాక్యాంశము కొలస్సీ పత్రిక రెండో అధ్యాయం పదకొండో వచనం. మీరు శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఇక్కడ కూడా అపోస్తలుడైన పౌలు కొలస్సీ సంఘానికి రాస్తూ శరీరేచ్ఛలతో కూడిన స్వభావాన్ని విసర్జించండి అంటున్నాడు. చాలా చక్కని మాట కదా. ప్రస్తుతం క్రైస్తవులంతా కూడా ఈ శరీరేచ్ఛలతో కొట్టబడుతున్నారు. శరీరం చెప్పిందే చేస్తూ ఆత్మానుసారులుగా కాకుండా శరీరానుసారులుగా ఉండడం చాలా చాలా విచారించదగిన విషయం. ప్రభువు పరిశుద్ధాత్మను మనలో ఉంచాడు. ఆయన మనలో వచ్చి నివాసం చేస్తుంటే మనలో ఉన్న పరిశుద్ధాత్మను దుఃఖపరచకండి అని వాక్యం చెప్తున్నా సరే వినకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆత్మ చెప్పిన మాట వినడం మానేసి శరీరం ఏది చెప్తే అది చేయడం ప్రారంభించారు. శరీరేచ్ఛలు, శరీరం కోరికలతో ఏది చెప్తుందో అది చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా తప్పే. కాబట్టి జాగ్రత్తగా ఉండమని పౌలు కొలస్సీ సంఘానికి హెచ్చరిస్తున్నాడు. ఈరోజు సహోదరి సహోదరుడా, నీకు కూడా హెచ్చరికలు వస్తూ ఉన్నాయి. నీ ఆత్మీయస్థితి ఎలా ఉంది? ప్రభుకి ఇష్టంగానే నీ ఆత్మీయస్థితి ఉందా? శరీరేచ్ఛలను నీవు పూర్తిగా విడిచిపెట్టిన వ్యక్తివేనా? ఇంకా ఏ శరీర ఆశ అయినా నిన్ను ఏలుబడి చేస్తుందా? శరీరేచ్ఛలతో కూడిన నీ ప్రాచీన స్వభావాన్ని నీవు పూర్తిగా విసర్జించాలని నీకు తెలుసా? నీవు ఆత్మానుసారంగా నడుచుకోవాలని గ్రహిస్తున్నావా? ప్రతి శరీరేచ్ఛ కూడా అపవాది మూలంగానే వస్తుంది. కాబట్టి నీవు అపవాది తంత్రములను ఎరిగిన వాడవై బహుజాగ్రత్త కలిగి నీ ఆత్మీయ జీవితంలో ఉండాలి. అడుగడుగునా నీవు ప్రభు సహాయం తీసుకుంటూ ముందుకు వెళ్తేనే అపవాది బారి నుండి కాపాడబడతావు. లేదంటే అపవాది నిన్ను సులువుగా చిక్కులు పెట్టి పాపంలో పడేస్తాడు. అసలు శరీరేచ్ఛలు అనగా ఏంటి? శరీరంతో చేసే ప్రతి పాపము, శరీరం ద్వారా కలిగే ప్రతి ఆశ, కోరిక, అందంగా అలంకరించుకోవాలనుకోవడము, ఆభరణాలు ధరించుకోవాలని ఆశ కలిగి ఉండడము, వ్యభిచారము, పాపము, ఇవన్నీ శరీరేచ్ఛలే కదా. కాబట్టి ఇవన్నీ విడిచిపెట్టి ఇప్పుడే ఆత్మ నడిపింపుతో ఆత్మానుసారమైన వ్యక్తిగా నీవు జీవించు. ప్రభుకి ఇష్టంగా ఉంటావు. శరీరానుసారులు ఎప్పటికీ దేవుని రాజ్యం.